ఏడు కొండల నడుమున వచ్చునేడు కోట, అదే కాకుండా 10 కొండల నడుమున పాత చర్చి కోట, రామ రామరాజు నాయన రామచర్చి కోట.
మెట్టుడైన కోట, పాత చెందు కోట. అవునమ్మా.
ఆ ఇక్కడ నడుమున ఇక్కడ రామరాజులు పాత చర్చి వెళ్తున్న పాత బలిగంట ఆ రాజులు ఎవరంటున్నావా?
రామరాజులు పాత పాళిగాళ్ళు. అవుతారు.
అలాగే తెలుపుతున్నాడు బాబు.
తెలుపా.
అవురా భూపతి రాజు పోదిరామమ్మ
అత్త మామగారు
పేరు చెప్పితే చుక్కలు రాలనురా. పేరు చెప్పితే తండ్రి కదిలనురా.
ఏమ్మా?
మామగారు బాబు.
ఓ, మీ అత్త మామగారు.
అవునరా, Bhupathi రాజకుమారుడైనటువంటి వీరిగురు అన్నదమ్ములు ఉన్నారు బాబు.
Very good. ఎవరు తల్లి?
సూర్యచంద్ర మహారాజు, ధరణచంద్ర మహారాజు, వారి విరుగురు అన్నదమ్ములు బాబు.
ఓహో, అవునమ్మా.
సూర్యచంద్ర మహారాజు పేరు చెప్పిన కూడా సుక్కల జల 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 అని వచ్చినాయి బాబు.
పేరు చెప్పినా కూడా. ఓహో, మంచిదేమ్మా.
నా మరిదటువంటి ధరణచంద్ర మహారాజు పేరు చెప్పిన కూడా దండే మొత్తం నిలిచినది బాబు.
ఇప్పటికైతే అర్థం కదిలినట్టుండాది దండు.
ఏంద్రా అంటే అక్కడ జరిగిన చరిత్ర ఈరోజు చెప్పబోతున్నాను.
ఓ, వారి బలపరక్రానికి అటువంటి చాలా మంచి తల్లి.
అవునరా, అదే కాకుండా నన్ను యాత్ర జ్ఞాపకానికి అన్నమే బాబు.
నిన్ను ఈడికి పిలిచిందిదా మీ ఇంటి ఆయన,
అవునరా, అంటే నా భర్త,
నీ మొగుడు.
మా భర్తరా నా ప్రాణేశ్వరుడు.
నేను చెప్పిన మీ మొగుడే, మీ ఇంటి ఆయనే.
అవునా, ఎక్కడున్నాడు
యాడికి పోయినాడు వీళ్ళ మొగుడు?
నీకు తెలీదరా?
ఆడున్నాడు గంగమ్మ దగ్గర టెంకాయ చెప్ప,
అడా కాదురా, ఎచ్చటున్నాడు?
టెంకాయ చెప్పుల ఈ మండి ఉంది కదా, దానికి పక్క యాత్మానం చూడు. మొదట్లో కొలు సింహాసనంలో కొలు తీరున్నాడు.
అంటే కొలువు సింహాసనంలో అలంకరించున్నాడు అన్నమాట.
ఈసారి శివరాత్రి దాటుకుంటాడు గంగమ్మ తిన్నాడు టెంకాయ చెప్పులు ఏలం పాడతాడు.
కాదురా, నా భర్త చెంతకు పోయే ముందుగా కూడా శంకరాముడు వేటికి పోయి విన్నేరు పన్నీరు చెలకమాడి మునిగి మునిగి స్నానం ఆచరించి మా యొక్క కులదేవుడైనటువంటి పాండురంగ స్వామి పూజలు చేసుకుని తర్వాతనే వెళ్దాం బాబు.
అవులే. యానా కొడుకు నీకు చెప్పింది, బుద్ధిని నా కొడుకు మొగుడు పిలుస్తానే పెళ్ళాం నీళ్ళు పోసుకుని పోవాలంట.
ఏరా?
నీ ప్రకారానికి వచ్చి యా పొద్దున్న మా పెళ్ళాం నీళ్ళు పోసుకుని వచ్చిందా?
అవునరా, మీరు తక్కువ కొడుకురా ముస్లిమ్స్.
యా పొద్దున్న పిలిస్తే చెట్టు కొట్టుకుంటుంది వచ్చేస్తుంది. అంటే నీ ఇప్పుడు నీ మొగుడు పిలిచినాడు అంటే అప్పుడే నీళ్ళు పోసుకుని వెళ్ళిపోవాలా?
అవునా? అంటే మేము రసభద్ర మందిర కులంలో రాజవంశంలో పుట్టినాము కాబట్టి దాంట్లో
ఒకవేళ దాంట్లోనే పుట్టారనుకో, నువ్వు దాంట్లో పుట్టినామని చెప్తువా, దాంట్లో పుట్టిన నీళ్ళు పోసుకొని పోవాలా?
రసభద్ర మందిర కులములో దాంట్లో రా.
ఏడబడి చచ్చిపోతే నేముందులే, నేను చెప్తా మా పెళ్ళానికి నీళ్ళు పోసుకొని రా అని.
అంటే నా ఎలగడ్డ జాగ్రత్తగా వస్తావు మరి బాబు.
నువ్వు పా, నేను వస్తా. అంగడి కూడా లేదు ఇప్పుడు బఠానాలు తీసుకునేదానికి కూడా, తినేదానికి చలికా.
దేనికిరా? అవునా? చూడు బాబు, అలాగనే నా ఎలగడ్డ జాగ్రత్తగా వస్తావా?
పదంపా.
మరి స్నానం చేస్తావా?
నేనా సచ్చినా కానీ చేయను.
ఏమి
ఎందుకనుకుంటే ముందు శివరాత్రి అప్పుడు చేసిన, ఇంక చేసేదిలే.
స్నానం?
ఎందుకంటే ఏమి అన్ని బాగా రెడీగా ఉన్నాయనుకున్నావేమో.
ఎందుకు అంటే సూటేసా బూటేసా నెత్తిన టోపీ పెట్టావు, ఏం తక్కువ ఉందిరా నీకు?
ఏ పైది పైకి పెరికి కిందికి పెరిగితే మధ్యలో లంబోటున్నాయి, లోపల డైర్ లేదమ్మా.
నువ్వు పక్కనే ఉండు, నీ స్నానం చేస్తా.
ఇప్పుడు నువ్వు ఇన్నే చేస్తావు కదా, అయితే ఆ పక్క చెట్టు మురుగు చూసుకోని ఉంటా, ఎవరు నువ్వు వస్తారేమో అని.
ఎవరా? అవునా? అలాగనే బాబు,
కుదలిప్పే ఇప్పకని చేసుకో స్నానం మా అంటే పగులు పూట అందరూ వస్తారు.
అలాగనే బాబు. అవునా? అలాగనే చేస్తా మరి.
చెప్పిన మాటలున్నది
మందిర చెప్పిన
శంకర వరణము ఏడు వచ్చేదా దేవిరామాయి
దేవి రామాయి.
రాముడు దేవిరామాయి
దేవి రామాయి.
పాండురంగ స్వామి వద్ద వచ్చేదా దేవిరామాయి.
పసుపు కుంకుమ నీకు పెట్టేదా పాండురంగ దేవా నీకు. ఏడు కండలతో పూజ చేసేదా వెచ్చుడైన స్వామి నీకు. బంగారు బాలత పూజ చేసేదా వచ్చుడైన స్వామి నీకు.
పూజ చేసేదా ఎత్తుటనా స్వామి నీకు.
ఏడు కండలతో పూజ చేసేదా వెచ్చుడైన స్వామి నీకు. నువ్వు పిలిచిన పోదా పలకర స్వామి పాండురంగ దేవా నీకు.
నీకు కాయగొట్టి మంగళారతిచ్చేదా పాండురంగా దేవా నీకు.
కాయగొట్టే మంగళారతి చేదా పాండురంగ దేవా నీకు.
నీకు కాయగొట్టి మంగళారతిచ్చేదా పాండురంగా దేవా.
నీకు కాయగొట్టే మంగళారతి చేదా పాండురంగ దేవా నీకు.
అన్నమాట పట్టి వేసేదా పాండురంగా దేవా.
పట్టి వేసేదా పాండురంగ దేవా నీకు.
ఏడుమంట వెత్తి వేసేదా పాండురంగా దేవా నీకు.
వెత్తి వేసేదా పాండురంగ దేవా నీకు.
నీవు పిలిచిన పోడే పలికల్ల స్వామి పాండురంగా దేవా నీకు.
నీవు పిలిచిన పోదా పలకర స్వామి పాండురంగ దేవా నీకు. నీవు పిలిచిన పోదా పలకర స్వామి పాండురంగ దేవా.
నేను పిలిచిన పలికే దేవుడవై స్వామి వాగారణములు వారిపోయాదే పాండురంగా దేవా.
ఆడిపోయానే పాండురంగ దేవా.
స్వామి మోది మోమల్ల మప్పు గమ్యానే.
భూమి గోమండల మప్పుగమ్మానే పాండురంగ దేవా.
స్వామి మోది మోమల్ల మప్పు గమ్యానే పాండురంగా దేవా.
భూమి గోమండల మప్పుగమ్మానే పాండురంగ దేవా.
నాయనా మహామంత్రి, నేను మేలుగా తమతో పూజ చేసే వేళ అక్షండములు అయిపోయించున్నయి.
ఆ? ఆ?
భూమి మమ్ముగముచ్చినది.
అవులే.
అపసగిలముల లేక శుభశైలముల
నీ బాధ నీ చెప్తుంటే నా బాధ ఎవరు చెప్పుకోను నేను.
ఏమిరా
టెంకాయ కొట్టి నీళ్ళు తాగుదాం అనుకుంటే మొత్తం అన్ని ఎదుర్కొని నువ్వు తాగేసినావా?
నాయనా మహామంత్రి, నేను ఏడు కాతమతో పూజ చేసే వేళ పాండురంగా దేవా.